నియోజకవర్గ పరిధిలో దుండిగల్ మున్సిపల్ పరిధిలో బొంగునూర్ కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో వేడుకలు ఈ సందర్భంగా కిషోర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెనుక ఉన్నారు ఎవరు ఎన్ని మాటలు చెప్పినా రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు కేసీఆర్ మాటలను ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు అని మీడియా సమావేశంలో తెలిపారు అలాగే దుండిగల్ మాజీ సర్పంచ్ కావలి గణేష్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలను ప్రజల్లోకి రెండు సంవత్సరాల్లోనే ప్రవేశపెట్టారు కేసీఆర్ కేటీఆర్ల మాటలు పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ నాయకుడు స్థానిక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కి పట్టం కట్టారని తెలిపారు ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నవీన్ రెడ్డి మున్సిపల్ కార్యదర్శి సాధు యాదవ్ ప్రశాంత్ గణేష్ తదితరులు పాల్గొన్నారు ఈ విజయం అంతా కూడా రేవంత్ అన్న గెలుపుగా అందరం రాష్ట్ర ప్రజలందరం కూడా భావిస్తున్నాం ఈరోజు జూబ్లీల్స్ అడ్డానే కాదు తెలంగాణ అడ్డా మొత్తం కూడా రేవంత్ అన్న అడ్డా అని కూడా మన మరొకసారి చాటి చెప్పింది ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల మీద మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ యొక్క తీర్పు ఇవ్వడం జరిగింది ఇంకొకటి ఇంకొకటి అన్న బీఆర్ఎస్ బీఆర్ఎస్ అక్కడ ఉన్న స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏమంటారు అంటే చేసి గెలిచారు ఇది ఒక గెలుపు కాదు నవీన్ యాదవ్ అని చెప్పేసి కూడా ఒక ఆరోపణలు వస్తున్నాయి దానిపై మీ అభిప్రాయం చెప్పండి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ యొక్క అహంకారం వల్లనే ఈరోజు నవీన్ యాదవ్ గారికి ఇంకా ఐదు వేల మెజార్టీ పెరిగింది ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు రేవంతన్నను టార్గెట్ చేసి మాట్లాడడం ద్వారా ప్రజలు కూడా చీకొడుతున్నారు ఈరోజు వాళ్ళు ఆ ఆ యొక్క పందాను వదిలి కేవలం ఆపోజిషన్ అంటే ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇచ్చే విధంగా వాళ్ళ యొక్క పందా ఉండాలి ఎంతసేపు వాళ్ళ సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు రేవంత్ అన్నను తిడుతూ ఉంటే అక్కడ ఉన్న రా ప్రజలే కాదు జూబ్లీల్స్ ప్రజల ప్రజలు కూడా అసలు యాక్సెప్ట్ చేస్తలేరు వాళ్ళను ఎందుకంటే ఈ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు రాష్ట్రాన్ని కేసీఆర్ గారు అప్పులప్పాలు చేసిపోయిండు రేవంత్ రెడ్డి గారు దాన్ని చక్క మంచిగా చక్కదిద్దే ప్రయత్నం చేస్తుండు అలా చేస్తున్న తరుణంలో బీఆర్ఎస్ సోషల్ మీడియాను యూజ్ చేసుకొని సోషల్ మీడియాను ఆధారం చేసుకొని వాళ్ళు రేవంతన్న మీద విషం కక్కుతున్న సందర్భంగా ఈరోజు జూబ్లీన్స్ ప్రజలు ఈ యొక్క విధంగా తీర్పునిచ్చారని కూడా నేను బాగా చేస్తున్నాను ఓకే ఓకే రెండు సంవత్సరాల పాలనలో రెండు సంవత్సరాల పాలనలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజెంట్ ప్రజలపై చాలా తీవ్రత హైడ్రా తీసుకొచ్చి చాలా ప్రాబ్లం చేస్తున్నాడని చెప్పేసి కూడా ఒక హైడ్రా హైడ్రాను అడ్డం పెట్టుకున్నారు హైడ్రా వల్ల ప్రజలు నష్టపోతున్నారని కూడా ప్రచారం చేశారు దీనిపై మీ కామెంట్స్ ముఖ్యంగా డిఆర్ఎస్ వాళ్ళు ఒకటే వాళ్ళు సీఎంగా రేవంత్ అన్న స్వీకారం చేసిన నుంచి ఒకటే పందాలు ఉన్నారు ఎంతసేపు రేవంత్ అన్నని దించాలి మేము ఎక్కాలి అని ఒక ప్రయత్నంలో ఉన్నారు రేవంత్ అన్న మీరు అబ్జర్వ్ చేయండి ఏ కార్యక్రమం మొదలుపెట్టినా దాని మీద గురి ప్రయత్నం చేస్తారు ఈరోజు మనం ఎన్నో పథకాల మీద ఆయన స్టార్ట్ చేస్తుంటే వీళ్ళు ఏదో ఆపోజిషన్ వాళ్ళు ఏదో ఒక విధంగా బురద జల్లే ప్రయత్నం చేస్తారు ఈరోజు హైడ్రా అని చెప్పి గతంలో వాళ్ళు నానా యాగిలు చేసారు ఈరోజు ఏమైంది హైడ్రా చేస్తుంది మెల్లమెల్ల ఏదైనా ఫలితాలు మెల్లమెల్లగా వస్తుంటాయి ఆ రోజు హైడ్రా చేసినప్పుడు వీళ్ళందరూ తిట్టారు ఇప్పుడు ఈరోజు ప్రజలు కూడా హైడ్రాని యాక్సెప్ట్ చేస్తారు ఎన్నో ఎన్నో గత గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి పరిష్కారం కానటువంటి సమస్యలను హైడ్రా పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తుంది సో ఏదైనా కానీ రేవంత్ అన్నది స్లో అండ్ స్టడీగా ఉంటుంది స్లో అండ్ స్టడీ విన్స్ ద రేన్ అనే ఒక విన్స్ ద రేజ్ అనే ఒక విధంగా ఆయన ఒక పందా ఉంటుంది కనుక ఈరోజు జూబ్లీస్ ప్రజలందరూ కూడా ప్రజలు అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా రేవంత్ అన్న శకం వైపు అని చెప్పి కూడా మనవి చేస్తుంది ఇంకో ఇప్పుడు ఈ నవీన్ యాదవ్ గెలుపుకు నెక్స్ట్ రెండు వేల ఎనిమిదిలో జరిగే ఎలక్షన్స్ కూడా ఎలా ఉండబోతుంది అంటే దీన్ని ఏ విధంగా భావించవచ్చు ఈ గెలుపు అంటే ప్రజలు ఎవరి వైపు ఉన్నారని చెప్పేసి కూడా మీరు మన తెలుసు ముఖ్యంగా మా కూడా తెలుసు ఏంటంటే రేవంత్ అన్న అనేటోడు ప్రాక్టికల్ మనిషి అందరిలాగా నేను ముప్పై సంవత్సరాలు ఉంటా ఇరవై సంవత్సరాలు ఉంటా అని చెప్తాను నేను పది సంవత్సరాలు పక్కా ఉంటా అని చెప్పి చెప్తున్నాను సో ఈసారి ఈ జూబిలీ ఎలక్షన్ నుండి అర్థమైపోయింది రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా రేవంత్ అన్న మళ్ళోసారి ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి అందరికీ ఒక క్లారిటీ అనేది వచ్చేసింది ఆయన ప్రాక్టికల్గా నేను పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాను మా పది సంవత్సరాలు ఖచ్చితంగా కొనసాగుతా అని చెప్తుడు ఆ ప్రాక్టికల్ మాటలే ఈరోజు ఆయన యొక్క పంతనానికి నిదర్శనం